భయం కలిగినట్లు మనము జీవిస్తున్నట్లయితే ఎటువంటి పరిమితులు లేకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంట. ఆమేన్. దేవుడు వాగ్దానము, ఏ వాగ్దానము చూసినట్లయినా it is not a unconditional promises. ఆయన ప్రేమలో ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండవు. కానీ ఆయన వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేర్చబడాలంటే అది షరతులతో కూడిన వాగ్దానము. నమ్ముతున్నారా? ఏంటి ఆ షరతు? మొదటికి ఏంటిదంటే ఆయన మాటల్ని, ఆయన ఆజ్ఞల్ని వినాలి. రెండవ షరతు ఏంటిదంటే అనుసరించాలి. It is always God's promise and your part. దేవుడు ఆ వాగ్దానము నెరవేర్చాలంటే మన పాలు పంపులు ఏంటి? ఇక్కడ మనము చేయవలసింది చేస్తున్నామా? ఆయనకి దగ్గరగా జీవిస్తున్నామా? ఆయనకి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నామా? అన్ని విషయాల్లో ఆయన చూస్తున్నాడు అని బ్రతుకుతున్నామా? ఆ భయము, ఆ దైవ భయము, that reverential fear, ఆ దైవ భయం కలిగినట్లు మనము జీవిస్తున్నట్లయితే ఎటువంటి పరిమితులు లేకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంట. ఆమేన్.